సరిగ్గా అదే సమయంలో
ఎక్స్పోర్ట్కే కాదు, ఇండియాలో కూడా మ్యానుఫ్యాక్చర్ చేయకుండా ఉండాలని రికమెండ్ చేస్తున్నా.
మీ అన్నయ్య ఇచ్చిన రిపోర్టు వల్ల జీకే ప్రోడక్ట్స్ కొన్ని బ్యాన్ అయ్యాయి. జీకే బ్రాండ్ నేమ్ మార్చి అవే ప్రోడక్ట్స్ ని మళ్లీ అమ్మడం మొదలుపెట్టాడు. ఒకరోజు మీ అన్నయ్య అరేంజ్ చేసిన ఆర్గానిక్ ఫుడ్ ఎగ్జిబిషన్లో పాపారావు పర్మిషన్ లేకుండా తన అల్లుడు G K fake food organic stall పెట్టాడు.
These are not organic, they chemical products. అసలు ఈ స్టాల్ ఎవరు పెట్టనిచ్చారు?
తెలియదు పెద్దోడా.
Where is entry pass?
Rajaram, ఒక్క నిమిషం లేటుగా వచ్చేసరికి అబ్బాబ్బాబ్బా. ఏ మేనేజర్, చెప్పొచ్చు కదా, ఇది బయట వాళ్ళది కాదు, మన పాపారావు గారిదని.
నీ కల్తీ మారలేదు, నువ్వు మారలేదు.
జీకే బ్రాండ్స్ నీలా నాలా కాదు, ఇంటర్నేషనల్.
మీ అన్నయ్య జీకే ప్రోడక్ట్స్లో ఉన్న కల్తీని మీడియా ముందు బయట పెట్టారు.
పర్మిట్ చేసిన కెమికల్స్ని ఎక్కువ మోతాదులో కలుపుతున్నారు. ఈ జీకే ఫుడ్స్ వల్ల ఎంతో మంది జీవితాలు కోల్పోతున్నారు. G K foods are dangerous. Say no to G K foods. Eat food, not chemicals. G K foods are bad.
మీ అన్నయ్య ఇచ్చిన స్టేట్మెంట్ వల్ల జీకే షేర్స్ పడిపోయాయి. జీకే గ్రూప్తో ఇంటర్నేషనల్ కొలాబరేషన్స్ ఆగిపోయాయి. ఎవిడెన్సులు నా దగ్గరున్నాయి అన్న మీ అన్నయ్య మాటతో జీకేలో భయం మొదలైంది. దాంతో పాపారావుని హోటల్ మీదకి పంపించి మీ అన్నయ్యని బెదిరించాడు.
రే రే పాపారావు, భోజనం చేసే వాళ్ళని ఇలా అర్ధాకలితో లేపడం సంస్కారం కాదని నీకు తెలీదా?
చూడు, మర్యాదగా జీకే ఫుడ్స్ గురించి నువ్వు ఇచ్చిన స్టేట్మెంట్ను మాకొచ్చిన రాంగ్ ఇన్ఫర్మేషన్ వల్ల ఇచ్చానని ఒప్పుకుని మీడియా ముందుకెళ్ళి జీకే ఫుడ్ is good అని ఒక్క మాట చెప్పేయి, లేకపోతే చాలా కోల్పోతావు.
నేనెన్ని కోల్పోయినా నీ అల్లుడి విషయాన్ని మంచి ఫుడ్ అని ఎప్పటికీ చెప్పను.
జనానికి జీకే విషమమ్ముతున్నాడని నువ్వు బాగానే తెలుసుకున్నావు, కానీ జీకేలో ఎంత విషముందో ముందు ముందు తెలుసుకుంటావు.
ఆ టైంలోనే జనని పెళ్లి కుదిరింది. ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా మన సుఖీభవ హోటల్ నుంచి అనాథాశ్రమానికి భోజనం పంపించడం మా ఆనవాయితీ. అలా పంపించిన భోజనం తిన్న పిల్లలు తీవ్ర అస్వస్థతకి గురయ్యారు. ఎలా జరిగిందో తెలియదు కానీ ఫుడ్ పాయిజనింగ్ జరిగింది.
Sister, increase the oxygen line.
Okay sir. Raju, ఇక్కడ.
It's okay, it's okay.
ఆ కారణం చూపించి అధికారులతో కుమ్మక్కై సుఖీభవ హోటల్స్ అన్నిటి మీద రైడ్ చేయించి నకిలీ సరుకులు తనే పెట్టించి సుఖీభవ హోటల్స్ మూతపడేలా చేశాడు. అనాథ పిల్లల అనారోగ్యానికి కారణమయ్యారని మీ అన్నయ్యని అరెస్ట్ చేయించాడు.
నీ వెనకనే వస్తాను పెద్దోడా.
బెయిలు మీద బయటకొచ్చిన మీ అన్నయ్యని
బాధగా ఉంది కదా? నువ్వు నీ మాట వెనక్కి తీసుకోకపోయినా, నీ దగ్గర ఉన్న ఎవిడెన్స్లు ఇవ్వకపోయినా ఈ బాధ నీతో ఆగదు. నీ ఫ్యామిలీలో ప్రతి ఒక్కరికి ఇస్తా. టోటల్గా నీ లైఫ్లో హ్యాపీనెస్ లేకుండా చేస్తా.
రే, భయపడేవాడినే అయితే నీ లైసెన్స్ ఆపేవాడినే కాదు. నేను జైలుకి వెళ్తే మహా అయితే నా పరువు పోతుంది. భయపడి మిమ్మల్ని ఇలాగ వదిలేస్తే జనాలు ప్రాణాలు పోతాయి. నా పరువు కంటే నాకు జనాల ప్రాణాలే ముఖ్యం.
దాంతో జీకే జనని ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయ్యేలా చేశాడు.
రండి బావగారు, రండి, కూర్చోండి.
నమస్కారం.
కూర్చోవడానికి రాలేదండి.
ఏమైందండి?
మీ హోటల్ మూతపడితే మాకు వ్యాపారాలు ఉన్నాయి కదా అని సర్దుకున్నాను. మీరు అరెస్ట్ అయినప్పుడు కూడా సొసైటీలో పెద్దవాళ్ళ మీద కేసులు కామన్ కదా, బయటపడతారులే అనుకున్నాను. కానీ ఇప్పుడు కోర్టులో విట్నెస్లు మీకు ఎగ్నెస్ట్గా ఉన్నాయండి. శిక్ష పడితే మీరు దోష అవుతారు. అందుకే ఈ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేస్తున్నా అని చెప్పడానికి వచ్చానండి. ఉంటాను.
అన్యాయంగా వాడు పెట్టిన తప్పుడు కేసుల నుంచి బయటపడ్డానికి మీ అన్నయ్య ఒంటరి పోరాటం చేస్తున్న టైంలో నువ్వొచ్చావు.
ఇంత జరుగుతున్న ఈ విషయాన్ని నా దగ్గర ఎందుకు దాచారు వదిన?
బాబాయ్, ఎట్టి పరిస్థితులను విక్కీకి మన ప్రాబ్లమ్స్ గురించి తెలియకూడదు. ఇంతకాలం మనకు దూరంగా ఉండి వాడు ఎన్ని కష్టాలు పడ్డాడో, ఇప్పుడు మన కష్టాలు చెప్పి వాడిని బాధ పెట్టకూడదు. వాడు ఇక్కడ ఉన్నంతకాలం మనందరం సంతోషంగా కనపడాలి.
మీ అందరిలో నాకు కనిపించిన సంతోషం నిజం అవ్వాలి. అది నిజం చేస్తా. కానీ ఈ విషయం నాకు చెప్పినట్టు అన్నయ్యకి తెలియకూడదు వదిన.
Person you are calling is not answering. Please call again later. Person you are calling is not answering. Please call again later.
Phone lift చేయడు. రేపు ప్రదీప్కి ఎమ్మెల్యే రుద్రప్రతాప్ కూతురుతో ఎంగేజ్మెంట్.
వాళ్ళ నాన్న మాట మార్చుంటాడు గాని ప్రదీప్కి నేనంటే చాలా ఇష్టం. వాళ్ళ నాన్నకి భయపడి ఒప్పుకుని ఉంటాడు.
ఆ భయాన్ని నాకు వదిలే. నువ్వు లైఫ్ లాంగ్ అతనితో ఉండాలనుకున్నంత ప్రేమిస్తున్నావా?
ప్రదీప్ అంటే నాకు చాలా ఇష్టం బాబాయ్.
రేపు ఉదయం రెడీగా ఉండు, ఎంగేజ్మెంట్కి వెళ్దాం. ఓకే?
ఇంకా టైం ఉంది కదా ముహూర్తానికి, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకోమ్మా. జయ తీసుకెళ్ళి. బావగారు మీరు కూర్చోండి. హలో, సాంబశివరావు మాట్లాడుతున్నాను, చెప్పండి. ఇప్పుడు బోర్డు మీటింగ్ ఎందుకు? నాకు వన్ అవర్ టైం ఇవ్వండి, మీ యాభై కోట్లు మీకు ఇచ్చేస్తాను. మీరు మళ్ళీ ఇలా వచ్చారండి బాబు.
జస్ట్ డబ్బు కోసం మీ అబ్బాయి లైఫ్ అమ్మేస్తున్నారు. నాకు తెలుసు సార్, బిజినెస్లో మీ పార్ట్నర్స్ పెట్టిన ఇన్వెస్ట్మెంట్ వెనక్కి అడిగేసరికి మీకేం చేయాలో అర్థం కాలేదు. అదే టైంలో జీకే మీకు ఒక ఆఫర్ ఇచ్చాడు. అదే రుద్రప్రతాప్ కూతురుతో ఎంగేజ్మెంట్. అన్నయ్యకి ఒక్క మాట చెప్పు ఉండాల్సింది కదా సార్.
నా సమస్య రాజారాం గారు తీర్చగలిగేంత చిన్నది కాదు బాబు. యాభై కోట్లు చూశారుగా, యాభై కోట్లు అనేసరికి మీరు ఆలోచనలో పడ్డారు. ముహూర్తానికి టైం అవుతుంది, బయలుదేరండి. ఆడికి ఎలా రాసి పెట్టుంటే అలాగే అవుతుంది. యాభై కోట్లు సార్, యాభై కోట్లు
సార్, అమౌంట్ వచ్చింది, మీ ప్రాబ్లం తీరింది. ఇక డీటెయిల్స్ ఎందుకు,
బాబు టైం అవుతోంది, రండి లోపలికి.
ఇక్కడ డబ్బు ఓకే, అక్కడ రుద్రప్రతాపు.
నేను చూసుకుంటాను.
ఎవరు నువ్వు?
ఒక చిన్న లైవ్ షో చూపించాలి.
అంత టైం లేదు నాకు.
జైలుకి వెళ్ళే టైం ఉందా? సిబిఐ ఆఫీస్లో నా మనిషి ఉన్నాడు. వాడి చేతిలో పెన్ డ్రైవ్ ఉంది.
అయితే
అందులో కొన్ని నిజాలున్నాయి. నీ బినామీ కంపెనీ పేర్ల మీద మెడిసిన్స్ అని చెప్పి కలకత్తా పోర్ట్ నుంచి డ్రగ్స్ ఎక్స్పోర్ట్ చేస్తున్నావు అంట కదా. అరవై గ్రాములు కూడా ఉండని పెన్ డ్రైవ్లో six thousand crores worth scam సాక్ష్యాలు ఉండటం టూ మచ్ కదా.
ఏం కావాలి నీకు?
థర్టీ సెకండ్స్లో నువ్వు నీ జనం ఈ ప్లేస్ ఖాళీ చేసి వెళ్ళిపోవాలి.
మరి ఆ పెన్ డ్రైవ్?
నువ్వు ఇంటికి వెళ్ళేసరికి నీ చేతిలో ఉంటుంది.
అలాగే, రండి రండి, బయలుదేరండి, తొందరగా తొందరగా బయలుదేరు.
ఏమైందన్నయ్య?
కమాన్, మూవ్ మూవ్, బయలుదేరు.
ఏమైందండి?
మీరు ఒక చిన్న హెల్ప్ చేసి పెట్టాలి సార్.
తప్పకుండా చేస్తాను బాబు,
ఏ ఎంగేజ్మెంట్ అయితే మీరు ఆపారో అదే జరుగుతుందని అన్నయ్య ఫోన్ చేసి చెప్తే బాగుంటుంది.
ఇప్పుడే ఫోన్ చేసి చెప్తాను.
Thank you. పద.
అమ్మా,
ఏమైందమ్మా అంత హ్యాపీగా ఉన్నా?
బాబాయ్ వాళ్ళతో మాట్లాడాడమ్మా, వాళ్ళు పెళ్లి ఒప్పుకున్నారు.
అవునా విక్కీ, ఏంటిది చెప్పేది?
నిజమే వదినా.
ఏం మ్యాజిక్ చేసావయ్యా?
నిజంగానే మ్యాజిక్ అమ్మా, సింగిల్ క్లిక్లో యాభై కోట్.
యాభై కోట్ల?
భువి, భువి, వాళ్ళు రెండు రోజులు ఎంగేజ్మెంట్ పెట్టుకోమని ఫోన్ చేశారు. ఏదో తప్పైపోయింది, ఎంగేజ్మెంట్ పెట్టుకోమని చెప్పారు. టూ డేసే టైం ఉంది. షాపింగ్ చేయాలి, బంధువులు పిలవాలి, ఇంకా చాలా పనులు ఉన్నాయి. అవుతుందో లేదో మరి.
నాదొక చిన్న రిక్వెస్ట్.
ఏంట్రా?
ఎలానో ఇంట్లో పెళ్లి కదా, భైరవి వాళ్ళ ఫ్యామిలీని కూడా పిలుద్దామా?
పిలవాలా, పెళ్లి కూడా చేయాలా? వన్ ప్లస్ వన్ ఆఫరా?
నువ్వు ఆపరా, పోరా. నువ్వు పిలు వికీ, ఇందులో అడిగేదే ఉంది.
Thanks వదిన. ఏమైందిరా?
బాస్, గన్నపెట్టిన వైలెన్ బాక్స్ కనిపించట్లే బాస్. నేను తెలియదు బాస్.
మరెవరు తీసుంటారు?
ఏంట్రా ఇది?
గురువు గారు, మీ బర్త్డే స్పెషల్ అని సర్ప్రైజ్ ప్లాన్ చేశాను, చూస్తే షాక్ అవుతారు.
ఏరా, జిమ్ ట్రైనర్ డేవిడ్ ని తీసుకొచ్చావా?
మీకు ఎప్పుడు అదే ధ్యాస. అది కాదు, ఒక్కసారి కళ్ళ గంతలు తీయండి.
ఓకే. ఏంటో నీ పిచ్చి ప్రేమ.
చూస్తే టెంప్ట్ అవుతారు.
ఏం సావిత్రి, సిగ్గుపడుతున్నావు ఏంటి? వాయించు.
నా టెన్షన్ మీకు సిగ్గులా ఉందా అండి?
ఆ ఏం పర్లేదు, వాయించు.
ఇది వాయిస్తే నా ఫింగర్ ప్రింట్స్ పడతాయండి.
ఫింగర్ ప్రింట్స్ పట్టాను కదా, నా గన్నా కత్తా?
ఏమండి, మీ క్వశ్చన్ లోనే ఆన్సర్ ఉందండి రాజారాం గారు. ఇది వాయిస్తే నా నెక్స్ట్ బర్త్డే ఉండదు సార్, ప్లీజ్ కన్సిడర్.
అదేంటి గురువు గారు, చిన్నప్పటి నుండి మీ డ్రీమ్ కదా.
ఆ డ్రీమ్ మొన్న ఢామనప్పుడే పోయింది నా దరిద్రుడా. అయినా ఇది విక్కీ గారి పర్సనల్ అండి, ఆయన పర్మిషన్ లేకుండా వాయించడం ఇల్లీగల్, I mean unethical.
విక్కీకి నేను చెప్తా గానీ, హే పురుషోత్తం, ఆ వైలెన్ తీసివు.
బాస్, గన్ను వాళ్ళు కంటపడితే కొంపరటిపోతే బాస్. బాస్ బాస్, ఏదో చేయండి బాస్.
వద్దండి, నేను చెప్తున్నాను, వద్దండి ప్లీజ్, వద్దండి, వద్దండి, వద్దండి బాబు, ఏమండే వద్దండి, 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 వద్దండి. రాజారాం గారు, ఈ కన్నుకి నాకు ఏ సంబంధం లేదండి, ఈ కన్నుకి నాకు ఏ సంబంధం లేదండి, ఈ కన్నుకి నాకు ఏ సంబంధం లేదండి, ఈ కన్నుకి నాకు ఏ సంబంధం లేదండి.
సావిత్రి గారు, సావిత్రి గారు, వైలెన్ పట్టుకొని గన్ అంటారేంటి?
మార్చేశారా?
ఇది తన చేతిలో ఎవరు పెట్టారు?
మీరే పెట్టారు, చీకట్లో పెట్టి మర్చిపోయారు.
బొండం తాగపోతే అలాగే మధుపరుపు వస్తుంది. కన్నా అక్కడ బుల్లెట్ ఇక్కడ ఇచ్చండి, ఇచ్చేయండి.
దీన్ని బుల్లెట్ అంటారా?
మరి గన్ను అక్కడ పెట్టి బుల్లెట్ నీ చేతిలో పెట్టుకుంటే గన్లో బుల్లెట్ లేకుండా సౌండ్ ఎలా వచ్చింది? అందుకే బుల్లెట్ ఇచ్చే.
ఇదిగో తీసుకుని పేల్చు.
వైలెన్ పట్టుకుని పేల్చమంటారేంటి?
అదే వాయించు, వాయించు.
వాయించుంటారా?
మీ ఆయుధం మీ చేతిలో పెట్టుకుని నన్ను అడుగుతారేంటి? వాయించండి.
ఈ కన్ఫ్యూజన్ లో ఏ రాగం వస్తుందో ఏంటో.
ఆపండి. ఇంకా వాయించలేదు.
వాయించిన తర్వాత కూడా ఇదే చెప్పాలి కదండి.
ఏమండి ప్లీజ్ నన్ను వాయించనిస్తారా?
వాయించండి.
ఆహా, వెరీ సూదింగ్. ఏం వాయిస్తున్నాడు రా, చాలా బాగా వాయిస్తున్నాడు రా. ఏ రాగమో
నేను చెప్పనుగా.
బాస్. విక్కీ, మన జన్ని పెళ్లికి ఈయన చేత ప్రోగ్రామ్ పెట్టిస్తే ఎలా ఉంటుంది?
అన్నయ్య, భైరవి వాళ్ళ ఫ్యామిలీ వచ్చారు.
అలాగే. రామారావు, నేను మళ్ళీ చేస్తాను.
మా వారు.
నమస్కారం అండి.
ముందు మీరందరూ నన్ను క్షమించాలి.
దేనికండి?
ఆడపిల్ల ఇంటికి అబ్బాయి తరపున వాళ్ళు వచ్చి పిల్లల్ని అడగటం ఆచారం. దానికి విరుద్ధంగా మిమ్మల్ని ఇక్కడ రప్పించినందుకు.
అదేం లేదండి, మేము ఎప్పటి నుంచో బెంగాల్లోనే ఉండిపోయాం. తెలుగు నేల మీద అడుగుపెట్టి ఈ మట్టి వాసన పీల్చే అదృష్టం మీ వల్లే కలిగింది.
లేదండి, మీరు అడిగిన ఒక్క ప్రశ్న మా విక్కీని మా ఇంటికి చేర్చింది. అందుకు మేమే మీకు thanks చెప్పాలి.
ఏంది పెద్దోడా, చుట్టాలతో ఈడే నిలబడి మాట్లాడేదే? లోపల పదండి పదండి.
లగేజ్
రండి.
మీ సెలక్షన్ నాకు చాలా నచ్చింది. ఆ ఫ్యామిలీని చూస్తే బాగా రిచ్గా ఉన్నారు.
కరెక్ట్గా చెప్పావక్క. ఇంత రిచ్ ఫ్యామిలీ ఆఫ్టర్ ఆల్ సూపర్వైజర్ని చేసుకోవడానికి ఎట్ట ఒప్పుకున్నారు? ఏం చూపించొచ్చాను బాబా వాళ్ళకి?
వీడు సూపర్వైజరా?
నువ్వేం చూపించావు బావా?
ఇంతకే బంగ్లానే ఉందా?
పెంకుటిల్లు కూడా లేదు.
అమ్మమ్మమ్మ, నీకు పెంకుటిల్లు కూడా లేదా? అన్ని విల్లాలుంటే పెంకుటిల్లు కూడా లేదంటావా?
మరి కారు?
ఓల్డ్ అంబాసిడర్ కూడా లేదు.
మరి ఏం పెట్టి పోషిస్తావు?
నువ్వెలా పోషిస్తున్నావురా?
ఇదిగో అన్నయ్య అడుగుతున్నాడుగా, చెప్పు.
ఎక్కడో కొడుతుంది.
ఎక్కడో కాదు, బోండంలో వాసన కొట్టు.
ఏదో తేడాగుందే. పితాజీ, పితాజీ, ఓ పితాజీ.
అన్నయ్య, నేను ఇప్పుడే వస్తా.
పితాజీ, ఆ విక్కీ గాడు సూపర్వైజర్ అని ఏవేవో అబద్ధాలు చెప్తున్నాడు, విన్నావా?
ఏంటి?
ఆడేదేదో కుసుక్కుంటున్నాడు, విన్నావా? కాదు పితాజీ, వాడు ఏదేదో మాట్లాడుతున్నాడు, నువ్వు విన్నావా?
ఇప్పుడు చెప్పు.
వీడింకా చెవిటి మెషిన్ పెట్టుకోలేదా?
ఎందుకురా అరుస్తావు?
ఆ ఇవి మాత్రం బాగా వినపడ సస్తాయే. ఇది నీకు కాదు, ఎవరికి చెప్పాలో వాళ్ళకే చెప్పాలి. నువ్వెలా? శుక్లమామ, శుక్లమామ, ఎవరిని వదలను, అందరినీ తేల్చేస్తా.
ఎక్కడెక్కరా?
లేదన్నయ్య, ఆ రోజు మనం ఆ నిర్ణయం తీసుకోవడం మనకే మంచిది.
I'm going there. మీ వాడి మోసాన్ని తేలుస్తా.
ఏం మోసం?
ఇందాక మీ అన్నయ్యతో అన్ని అబద్ధాలు చెప్పావా లేదా?
ఒక్క అబద్ధం కూడా చెప్పలేదు.
నువ్వు అబద్ధాలు చెప్పావని నేను నిరూపిస్తే అబద్ధానికి ఒక చెంపదెబ్బ తింటావా?
నిజాన్ని నిరూపిస్తే
రెండు చెంపదెబ్బలు తింటా.
అయితే అడుగు.
నీకు అన్ని విల్లాలుంచుకొని మీ అన్నయ్యతో నీకు బెంగాల్లో ఒక్క పెంకుటిల్లు కూడా లేదని చెప్పావా లేదా?
ఒరే బొకాడి, నాకు బెంగాల్లో విల్లాలు ఉన్నాయి కానీ పెంకుటిల్లు లేదుగా.
మరి నిజమేగా.
మరి
సెకండ్ క్వశ్చన్.
నీకు బెంగాల్లో అన్ని కార్లు ఉంచుకొని అంబాసిడర్ కూడా లేదు అని చెప్పావా లేదా?
ఒరే బెంగాలీ రసగుల్లా, నాకు బెంగాల్లో మెర్సిడీస్ బెంజ్ ఉంది కానీ ఓల్డ్ అంబాసిడర్ లేదుగా.
లేదుగా.
మరి లేదుగా.
ఏ ఆపండి. అసలు అబద్ధానికి రెండు దెబ్బలాగా అనుకుంది, మరి నాలుగు కొట్టారే.
ఇటు తిరుగు, మనిషికి రెండు అనుకున్నాం.
భలే భలే పిచ్చి పప్పలరా మీరు. మనిషికి రెండు అనుకున్నప్పుడు మీరున్నది ముగ్గురు, మూడు రెండ్లు ఎంత?
ఆరు.
మరి నాలుగే కొట్టారా?
కరెక్ట్, నువ్వు చాలా జెన్యూన్ పర్సన్, నువ్వు నాకు నచ్చావు.
సరిపోయిందా?
సరిపోలేదు, but I have little bit confused. I will come later.
ఇంకా కన్ఫ్యూజన్ పోలా.
I have some work.
We don't have work.
గుర్తు చేసి గూబ పగలగొట్టించుకోవడం అంటే ఇదే సార్. మీరు మరీ సార్ అన్ని అబద్ధాలన్నీ మీరే చెప్పి అవన్నీ నా చేత నిజాలను ఒప్పించి, ఏంటి సార్ మీ స్ట్రాటజీ?
మన స్ట్రాటజీ ఏంటో ఒకసారి చెప్పండి రా.
ఓకే బాస్, ఇప్పుడు ఆడు చెప్తాడు.
ఓకే.
మా బాస్కి రెండే రెండు పాలసీలు తెలుసు.
ఏంటవి?
ఒకటి, ఆయనతో సమానమైన స్టేచర్లు ఉన్నాడైతే నాలుగు తన్ని స్ట్రెచర్ మీద పడుకుని పెడతాడు.
మరి రెండోది?
నీలాంటి పొకోడిగాడు అనుకో, పిచ్చెక్కించి మెంటల్ హాస్పిటల్ బెడ్ మీద పడుకోబెడతాడు.
పకోడి నయాల.
నిద్రపోతున్న ఉడతను లేపారా మీరు.
తీసుకోండి ప్లీజ్.
రాజారాం గారు, మీ గురించి మేము ఊహించిన దానికంటే గొప్పగా ఉన్నారు. మా భైరవికి మీకంటే మంచి కుటుంబాన్ని మేం కూడా తీసుకురాలేం. ఇక మేం బయలుదేరుతాం.
బాలే ఓరు శుక్లాజీ, ఏంది ఇంత దూరం వచ్చిన తర్వాత అట్ట ఉట్టి చేతులతో వెళ్తే అట్ట? తాంబూలాలు పుచ్చుకుని వెళ్ళండి, ఏమంటారు?
మీలాంటి పెద్ద ఆయన చెప్పాక కాదనేదే ఉంది, అలాగే చేద్దాం.
అది.